Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. ఈరోజైతే నేను షాంపూ వల్ల ఎన్ని రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి, ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అనేది చెప్పాలనుకుంటున్నానండి. తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది, అలాగే చాలా బాగా ఉపయోగపడుతుంది. షాంపూ అంటే ఈ బ్రాండే తీసుకోవాలి, ఆ బ్రాండే తీసుకోవాలని ఏమీ లేదండి. మన దగ్గర ఏ బ్రాండ్ ఉన్నా సరే పర్వాలేదు. అది మన డబ్బాల్లో వచ్చే షాంపూ అయినా పర్వాలేదు, లేదా శాషేలో వచ్చేదైనా పర్వాలేదు. ఫస్ట్ అయితే మనం ఒక మగ్గుతో వాటర్ తీసుకున్న తీసుకోవాలి. ఎందుకంటే మనం హెడ్ బాత్ షాంపూ చేతిలో వేసుకుని చేసేస్తూ ఉంటాం కదండి. అలా చేయడం వల్ల తలకు మొత్తం కుదుళ్ళకి అది కూడా ఆ షాంపూ ఎక్కువగా పట్టేసి హెయిర్ ఫాల్ బాగా ఎక్కువగా అయిపోయే అవకాశం అయితే ఉంటుందండి. అలా కాకుండా మనం ఇలా మగ్గులోకి వాటర్ అయితే తీసుకుని ఎంత షాంపూ అయితే మనం హెడ్ బాత్ చేయాలనుకున్నాం అంత షాంపూ అయితే వేసి బాగా మిక్స్ చేసేయాలి. అంటే బాగా కలిపేయాలండి, అది మొత్తం వాటర్లో కరిగేలాగా. ఆ వాటర్తో మనం చక్కగా తలస్నానం చేస్తే హెయిర్ ఫాల్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. చాలా తక్కువ షాంపూతో కూడా మనం హెడ్ బాత్ అయితే చేసేయచ్చు. షాంపూస్ ఉన్నాయి కదా అని ఎక్కువగా వాడటం కూడా అస్సలు మంచిది కదండి, మన స్కాల్ప్ కూడా అస్సలు మంచిది కాదు. దానికోసం ఇలా వాటర్లో కలుపుకుని చేయొచ్చు. అదే చిన్నపిల్లలకైతే మీకు ఇంతకుముందు చూపించాను, మీకు గుర్తే ఉండి ఉంటుంది. ఒక బాటిల్ తీసుకుని దానికి క్యాప్కి హోల్స్ పెట్టి ఆ బాటిల్ అయితే లిక్విడ్ వేసి చక్కగా మనం ప్రెస్ చేస్తూ షాంపూ అయితే చేయొచ్చు. అంటే ఇటువంటి బాటిల్ తీసుకుని ఇలా హోల్స్ పెట్టి దాంట్లోని వాటర్లో షాంపూ మిక్స్ చేసిన వాటర్ ఉంటుంది కదండి, ఈ వాటర్ దాంట్లో పోసి అయితే కూడా మనం చక్కగా హెడ్ బాత్ అయితే చేయించవచ్చు. వాళ్ళకి చక్కగా ఆడుకున్నట్లు ఉంటుంది, షాంపూ వేస్ట్ కాదు. అలాగే తక్కువ షాంపూతో కూడా తల స్నానం చేయొచ్చు. కళ్ళు అవి కూడా చిన్నపిల్లలకైతే అస్సలు మండవండి. డైరెక్ట్గా అయితే పిల్లలకు కూడా మనం అసలు అలా పెట్టకూడదు, ఎప్పుడు వాటర్లో మిక్స్ చేసే పెట్టాలి, బాగా కలిపి అప్పుడైతే షాంపూ చేసుకోవాలి మనం. ఇదైతే నేను ఈ బాటిల్ ఇలా వేస్తున్నాను కదా, ఇది రెండు మూడు రకాలుగా ఉపయోగించుకోవచ్చండి, ఒకటని కాదు. ఇదేంటంటే మనం ఎక్కడైనా సరే హ్యాండ్ వాష్ అది అయిపోయినప్పుడు అప్పటికప్పుడు కావాలన్నా, లేదంటే హ్యాండ్ వాష్ లాగా ఉపయోగించాలన్నా ఇలా చక్కగా మనం వాటర్లో షాంపూ మిక్స్ చేసి ఇటువంటి బాటిల్స్లో వేసుకుని హోల్ పెట్టామంటే చక్కగా ఇలా చూడండి, చేయి చూడండి, చాలా నీట్గా అయితే వాష్ అయిపోతుంది కదా, చాలా నీట్గా వాష్ అయిపోతుంది. అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది హ్యాండ్ వాష్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి, ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసారా, హ్యాండ్ షో చాలా చక్కగా అయితే వాష్ అయిపోయినాయి కదా. అలాగే మనం షింక్ అది ఉంటూ ఉంటుంది కదండి, షింక్ కానీ లేదంటేని మన వాష్రూమ్లో వాటర్ అయితే బయటకు వెళ్ళే మ్యాన్ హోల్స్ అవి ఉంటాయి కదా, అటువంటి చోట్ల అయితే మనం ఏం చేయాలంటే ఇలా చక్కగా ఈ షాంపూ వాటర్ అయితే ఇలా స్ప్రే చేసుకున్నాం అనుకోండి, చక్కగా మంచి స్మెల్ వస్తుంది. కొంచెం సేపు ఉన్నాకైతే కడిగేసుకోవచ్చు.
నేనైతే ఎక్కువగా ఇలా వాష్రూమ్కి అది ఎవరైనా వెళ్ళి వచ్చినా ఒక బాటిల్లో మనం ఒకటి పెట్టామంటే చక్కగా వాటర్ అది కొట్టేసిన తర్వాత ఇదైతే స్ప్రే చేసి వచ్చామంటే చక్కగా ఇలా ప్రెస్ చేసి వచ్చేస్తారండి. చాలా నీట్గా ఉంటుంది. అలాగే చాలా మంచి స్మెల్తో కూడా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అయితే అస్సలు రాదు. అలాగే ఇటువంటి బాటిల్లో స్ప్రే బాటిల్లో వేసుకుని మనం కబోర్డ్స్ కానీ బెడ్స్ కానీ టేబుల్స్ కానీ ఎక్కడైనా స్ప్రే చేసి చక్కగా తుడుచుకోవచ్చండి. తుడుచుకుంటే చాలా షైనీగా కూడా ఉంటుంది. నాకైతే వేరే స్ప్రే బాటిల్ ఏదో దొరికితే దాంట్లో అయితే వేసుకున్నాను. తప్పకుండా ఇలా స్ప్రే చేసి కొట్టుకుంటే మాత్రం ఇలా తుడుచుకుంటే చాలా నీట్గా అంటే కనిపిస్తుందండి. దానిలో డస్ట్ అంతా పోయి చాలా షైనీగా కూడా ఉంటుంది. ఎందుకంటే షాంపూలో ఉండి చాలా తక్కువగా ఉంటాయండి, దానికోసం అది వెయిట్లుగా వాడినా సరే చాలా చక్కగా అయితే ఉపయోగపడుతుంది. అలాగే అదే స్ప్రే బాటిల్లో మనం షాంపూ వాటర్ అయితే వేసుకున్నాం కదా, అది చక్కగా స్టవ్ తుడవడానికి కానీ ఉపయోగించామంటే గ్లాస్ టాప్ స్టవ్ అయితే చాలా నీట్గా వచ్చేస్తుందండి. మెల్లమెల్ల ఆడిపోద్ది అనమాట. మీరు చూడండి, ఇది ఒక మిరాకిల్లా అయితే ఉంటుంది. ఏ లిక్విడ్ కూడా ఇంతకైతే పనిచేయదేమో అలా అయితే ఉంటుంది. చక్కగా మనం స్ప్రే చేసేసి ఒక క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసుకోవాలి. మీకు అసలు లైవ్లో రిజల్ట్ బాగా కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. చూడండి, ఒక్కసారి స్ప్రే చేసి తుడిచేలో చాలా నీట్గా వచ్చేసి బ్లాక్ కలర్ కదా స్టవ్, ఇంకా చక్కగా చాలా షైనీగా అయితే ఉంది కదా, అలా నీట్గా ఉంటుంది. ఇలాగే మనం కౌంటర్ టాప్ కూడా స్ప్రే చేసి అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అలానే మన గ్యాస్ వెనకాల టైల్స్ ఉంటాయి కదా, టైల్స్కి ఆయిల్ మరకలు అవి పడుతూ ఉంటాయి కదా, అక్కడ కూడా మనం స్ప్రే చేసి చక్కగా క్లాత్ పెట్టి తుడిచేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. మన కిచెన్ కూడా చాలా ఆర్గానిక్గా చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ అది కూడా రాదు. ఇంకొకటి చెప్పాలంటే ఈగలు కానీ పురుగులు కానీ చీమలు కానీ అయితే చాలా తక్కువ అయితే వస్తాయండి ఇలా స్ప్రే చేస్తే కనుక. ఇంక ఎక్కడైనా చీమలు అదే ఉంటే కనుక ఇటువంటి స్ప్రే అయితే ఒకసారి చేసి కొంచెం సేపు ఉన్నాక మనం నీట్గా తుడిచేస్తే అప్పుడు చచ్చిపోయి ఉంటాయండి చీమలు అవి కూడా. అలా కూడా ఉపయోగపడుతుంది ఇది. చూసారు, నేనైతే కౌంటర్ టాప్ కానీ గ్యాస్ మొత్తం గ్యాస్ వెనకాల టైల్స్ మొత్తం అయితే మాత్రం ఇలా స్ప్రే చేసి నీట్గా రోజు ఒకసారి తుడిచేస్తూ ఉంటానండి. అలాగే మన ఇంట్లో మిర్రర్స్ ఉంటూ ఉంటాయి కదా, ఇలా మరకలు పడిపోతాయి. డ్రెస్సింగ్ మిర్రర్ ఉంటే పిల్లలు చేతులు పెట్టి మరకలు అవి పెట్టేస్తూ ఉంటారు. ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటేనే మిర్రర్ చక్కగా ఉంటుంది. అటువంటిది ఇలా షాంపూ వాటర్ లైట్గా స్ప్రే చేసి మనం ఒక క్లాత్ అయితే ముందు నీట్గా కొద్దిగా ప్రెస్ చేసి అయితే రుద్ది తుడవాలండి. ఫస్ట్ అలా అప్లై చేసామనుకోండి అక్కడెక్కడ మరకలున్నా చుక్కలున్నా మొత్తం అన్నీ అయితే పోతాయి. చక్కగా ప్రెస్ చేసి తుడిచిన తర్వాత పొడి బట్ట పెట్టి తుడిచేయాలి పైన. చాలా నీట్గా అయితే వస్తుందండి అద్దం, మీరు చూస్తారు చూడండి, చాలా నీట్గా అయితే ఉంటుంది. ఎప్పుడూ తడిది పెట్టి అయితే మాత్రం అద్దం తుడిచి వదిలేయకూడదని, మళ్ళీ పొడిగా ఉండి క్లాత్ కానీ పేపర్ కానీ పెట్టి తుడిస్తే చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా క్లీనింగ్ పర్పస్గా షాంపూ అయితే చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. దాంట్లో నేను చెప్పేవైతే చాలా కొద్దిగానే చెప్తున్నాను, ఇంకా చాలా రకాలుగా యూజ్ ఉంటుందండి షాంపూ తోటి.
ఇదైతే నా వర్కింగ్ టేబుల్ అండి. ఏదైనా వీడియోస్ అవి కూడా నేను ఇక్కడే ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇది ఎక్కువ గలీజ్ అయిపోతూ ఉంటుంది కదా, డస్ట్ అది పట్టేస్తుంది, ఏమన్నా మరకలు అవి అంటుకుంటాయి కదా. ఇలా చక్కగా షాంపూ వాటర్ స్ప్రే చేసి నీట్గా మనం తుడిచేసామంటే చాలా బాగా ఉంటుందండి. క్లీన్గానే ఉంటుంది, అలా కూడా మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. మనం ఎటువంటి రూమ్ స్ప్రేలు అవి కూడా ఏం వాడక్కర్లేదండి. ఇది అక్కడ వాడితే మొత్తం అంతా ఎక్కడ క్లీన్ చేసిన ఇల్లంతా కూడా మంచిగా అయితే వాసన వస్తూ ఉంటుంది. ఒకసారి చక్కగా తుడుచుకుంటే అంతే, టేబుల్ కూడా కొత్తగా మెరిసిపోతూ ఉంటుందన్నమాట. పాత వస్తువులైనా సరే ఇలా చేస్తే చాలా కొత్తగా అనిపిస్తాయి. ఇది మనం ఏదో ఒక రోజు చేసేస్తే అయిపోదండి. ఇలా మనం ఎప్పుడు మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇందులో ఎవరు ఎటువంటి చిట్కాలు ఎటువంటి టిప్స్ చెప్పినా ప్రతిదీ కూడా మనం మెయింటైన్ చేస్తేనే అలా ఉంటుంది. ఒక రోజు చేసి పది రోజులు మానేస్తానంటే ఇల్లు మాత్రం అలా ఉండదండి, వస్తువులు కూడా అలా అయితే అస్సలు ఉండవు. ఇదైతే మరొక టిప్ అండి. మనం ఇలా వాటర్లో షాంపూ వేసి చక్కగా ఎక్కువ బట్టలు ఉంటే ఎక్కువగా, తక్కువ బట్టలు ఉంటే కొద్దిగా వేసి దాంట్లో మాత్రం మనం బట్టలు నానబెట్టి ఉతికితే అస్సలు కలర్ పోవండి. కొత్త బట్టలు అయితే ఫస్ట్ షాంపూ వాష్ అయితే చేసుకోవాలి. అలాగే చాలామంది జరీ చీరలు అంటారు కదా, పెద్దవాళ్ళు కట్టుకునే చీరలు కానీ పట్టుకు సంబంధించి కానీ షాంపూలోనే వాటర్ వేసి అయితేనే ఉతుకుతూ ఉంటారు షాంపూ వాటర్లో. అలా ఉతికితే అసలు కలర్ అయితే పోవు. అలాగే మనం మాపు పెడుతూ ఉంటాం కదా, వాటర్లో రకరకాల లిక్విడ్స్ అవి అయితే వేస్తూ ఉంటాం. అవి ఏం అక్కర్లేకుండా సగం షాంపూ ప్యాకెట్ అయితే కట్ చేసి వేసుకుంటే సరిపోతుందండి. ఇదైతే బడ్జెట్ ఫ్రెండ్లీ అని అయితే చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఎక్కువగా వేయకూడదండి, అది సగం వేస్తే సరిపోతుంది. మళ్ళీ జిగురుగా ఉండి కాళ్ళు అవి జారిపోతాయి కాబట్టి కొద్దిగా తగ్గించి వేసుకోవాలి. బాగా వాటర్ లేకుండా నీట్గా పిండేసి అప్పుడైతే ఇలా మాపు పెట్టుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. పురుగులు చీమలు ఇటువంటివి అయితే అస్సలు రావు, చాలా నీట్గా అయిపోతుంది. అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పాను కదా, అందరూ లిక్విడ్స్ కొనుక్కోగలరు, కొనుక్కోలేరు. దానికోసం లేదంటే కూడా మనం టెన్షన్ పడక్కర్లేదు, ఒక్కొక్కసారి మన ఇంట్లో కూడా అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇలా షాంపూ వేసి అయితే యూజ్ చేయొచ్చు. ఇవైతే కూమ్స్ అండి, దువ్వెనలు. దువ్వెనలు ఇంక చెప్పాలంటే ఎంత చక్కగా నీట్గా పెట్టినా మళ్ళీ నాలుగు రోజులకల్లా ఇలా బ్లాక్గా జిడ్డుగా అయిపోతూ ఉంటాయి కదా. మనం అసలు షాంపూతో తలస్నానం చేసినప్పుడు షాంపూతో దువ్వెనలు ఎంత కడుక్కోకూడదండి, చక్కగా కడుక్కోవచ్చు, చాలా నీట్గా అయిపోతాయి. మనం చక్కగా ఒక బ్రష్ తీసుకునండి, పాత బ్రష్ ఏదైనా ఉంటే ఒకటి తీసుకుని మనం దాన్ని మళ్ళీ బ్రష్ చేసుకోకూడదు. వాటర్ని బ్రష్ తీసుకుని వాటర్లో డిప్ చేసి కొద్దిగా షాంపూ తీసి బ్రష్ మీద పెట్టుకోవాలి ఫస్ట్. పెట్టి ఇదైతే మాత్రం మొత్తం ఇలా వాటర్ అయితే డిప్ చేయాలండి. షాంపూ తీసి ఈ దువ్వెనల వాటికి మొత్తం కూడా మనం అప్లై చేసి అయితే ఉంచాలి. మనం ఎన్ని దువ్వెనలు అన్ని దువ్వెనలు అయితే అప్లై చేసి ఉంచవచ్చు. నాకైతే నేను రెండే తెచ్చి చూపిస్తున్నాను, మిగిలిన అయితే నేను మొన్నే వాష్ చేస్తాను. ఇలా ఇటు సైడ్ అటు సైడ్ రెండు వైపులు కూడా బాగా అప్లై చేసి ఐదు నిమిషాలు అయితే వదిలేయాలండి. తర్వాత మీరు చూడండి, ఈ బ్లూ కలర్ దువ్వెన ఎంత నల్లగా ఉందో కదా, అది ఎంత నీట్గా అయిపోతుందో, కొత్త దువ్వెనలా మెరిసిపోతుందో చూడండి మీరు. అలాగే రెండిట్లకు కూడా బాగా అప్లై చేసి పక్కనైతే పెట్టుకోవాలి.
చూసారా, ఇలాగా మనకి మన హెడ్ బాత్ చేస్తే తల స్నానం చేసినప్పుడే తలే అంత నీట్గా అయిపోయినప్పుడు దువ్వెనలు నీట్గా అవడంలో అస్సలు ఆశ్చర్యపోవాల్సిన పనే లేదండి. మనం సోపు అది వేసి కడిగే కన్నా షాంపూ వేసి కడిగితే దువ్వెనలు కూడా చాలా నీట్గా ఉంటాయి. దానిపైన కలర్స్ అనేవి త్వరగా పోవండి. మనం వాష్ చేయగా చేయగా కలర్ షేడ్ అయిపోద్ది కదా, ఇదైతే అలా అవ్వకుండా నీట్గా అవుతుంది. అలాగే జిడ్డుగా ఉంటాయి కదా, ఆయిల్ తలకి ఆయిల్ అది పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ జిగురు జిడ్డు అంతా కూడా మురికి అంతా పోతుంది. చూడండి ఎంత నీట్గా బ్రష్ ఎలా అనేస్తే మనం చక్కగా అయితే మాత్రం క్లీన్ అయిపోతుంది. ఇలాగ మనం టెన్ డేస్కి వన్స్ లేదంటే వీక్లీ వన్స్ క్లీన్గా పెట్టుకుంటే కనుక మనకి ఎటువంటి డాండ్రఫ్ అది రాదండి. హెయిర్ ఫాల్ అది కూడా చాలా తక్కువ ఉంటుంది. దువ్వెన క్లీన్ చేసి బాగా అప్పుడు కనుక మనం తలలో దువ్వుకుంటే కనుక తల హెయిర్ ఫాల్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. కొన్ని కొన్ని టిప్స్ తప్పదు, మనం తప్పకుండా పాటించాలండి. అవి అవి ఏం చేయాలంటే మనం ఒక అలవాటుగా అయితే మార్చేసుకోవాలి. ఎప్పుడో ఒకరోజు వీడియో కోసం చేసామని కాదు, మనం ప్రతిదీ ఎప్పుడు చూసినా అది ఒక అలవాటు కింద మార్చుకుంటే ఎప్పుడు మన ఇల్లు ఒళ్ళు మొత్తం అంతా చాలా హైజీన్గా చాలా నీట్గా అయితే ఉంటుంది. చక్కగా చూసారా, వాష్ చేసి ఇప్పుడు ఇవైతే మాత్రం ఎప్పుడు తడితో పెట్టకూడదండి. క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచి కొంచెం సేపు అయితే మాత్రం ఎండలో పెట్టుకోవాలి. ఎందుకంటే బూజు అది రాకుండా ఉంటే మళ్ళీ అదే తడితో మనం తల దువ్వుకోకుండా ఉంటాం కాబట్టి చక్కగా కొంచెం సేపు అయితే ఎండలో పెట్టుకోవాలి. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మనం మాబది పెట్టిన తర్వాత షాంపూ వాటర్ మిగిలిపోద్ది కదా, ఇలా వాష్రూమ్లో వేసుకుని చక్కగా వాష్రూమ్ అంతా వేసేసి ఒక పది నిమిషాలు అయితే ఆగాలండి. షాంపూ వాటర్ చల్లినప్పుడు దయచేసి ఎవరు బాత్రూంలోకి అయితే వెళ్ళకూడదు. ఎవరు లేనప్పుడు వేసి తర్వాత మనం ఒక్కసారి బ్రష్తో కానీ చీపురుతో కానీ బాగా రుద్ది వాటర్ పెట్టి అయితే కడిగేసుకోవాలండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఇటువంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి చూసి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎటువంటి టిప్స్ కావాలో తప్పకుండా నా కమెంట్ బాక్స్లో కమెంట్ పెడితే నేను తప్పకుండా అటువంటి వీడియోస్ అయితే చేయడానికైతే ట్రై చేస్తాను. మనం వాటర్ పెట్టి అయితే మాత్రం నీట్గా కడిగేసుకోవాలి. ఎందుకంటే మనం తలస్నానం వచ్చేసినప్పుడు జిడ్డు అదంతా పడుతూ ఉంటుంది కదండి, ఆయిల్ అది కూడా అదంతా కూడా చాలా నీట్గా అయిపోతుంది. చాలా హైజీన్గా కూడా బాత్రూమ్ అదే ఉంటుంది. షింక్ కానీ వాష్ బేసిన్ కానీ వాష్రూమ్ కానీ దేనికైనా సరే అన్నిటికీ చాలా బాగా ఉపయోగపడేది అయితే షాంపూ అండి. షాంపూ ప్యాకెట్ ఒక షాంపూ ప్యాకెట్ ఎన్ ఎన్నో రకాలుగా మన ఇల్లంతా కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది, చాలా నీట్గా అయితే చేస్తుంది. ఛానల్ని చక్కగా చూసి ఎంతవరకు తీసుకుంటుంది మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thanks for watching my channel. Bye bye.